సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది. బయట ఎండలు మండిపోతున్నాయి. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. అయితే మనలో పుచ్చకాయల్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటాం. కొంతమంది డిహైడ్రేట్ అవుతూ ఉంటారు ఈ సమ్మర్ సీజన్లో. అలా డిహైడ్రేట్ అయిన వాళ్ళకి ఈ పుచ్చకాయ అనేది పర్ఫెక్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అలాగే పుచ్చకాయలో మనకి వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకెవరన్నా డైటింగ్ చేస్తూ ఉన్నట్లయితే పుచ్చకాయ అనేది అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మీలో ఎవరన్నా పుచ్చకాయని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటున్నారా? సో ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం వల్ల కొంచెం డేంజర్ ఉందని నిపుణులు చెప్తున్నారు. సో ఆ డేంజర్ ఏంటనేది ఒకసారి మనం చూద్దాం. ఫ్రిడ్జ్లో పెట్టిన పుచ్చకాయ తింటే డేంజరా? నిపుణుల అభిప్రాయం. సో ఒకసారి అభిప్రాయం ఏంటో మనం చూద్దాం. పుచ్చకాయను ఫ్రిడ్జ్లో పెట్టడం మంచిది కాదు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పుచ్చకాయలోని పోషక విలువలు తగ్గిపోతాయి. సో దానిలో పోషక విలువలు ఏదైతే ఉన్నాయో ఎక్కువ శాతం అవి తగ్గిపోయే అవకాశం ఉందని నిపుణులు మనకు చెప్తున్నారు. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పుచ్చకాయ రుచి కూడా పాడవుతుంది. సో ఎవరైనా తినేది టేస్ట్ కోసమే, ఆ టేస్ట్ అనేది అంత బాగుండదని కూడా నిపుణుల మనకి అభిప్రాయం ఇక్కడ. అలాగే కోసిన పుచ్చకాయ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే ప్రమాదం ఉంది. సో ఇంపార్టెంట్ ఇది, ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నట్లుగా ఇక్కడ మనకు చెప్తున్నారు. అలాగే పుచ్చకాయను గది ఉష్ణోగ్రత వద్ద ఉంచడం మంచిది. సో ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం కంటే మ్యాక్సిమం దీన్ని మనం రూమ్ టెంపరేచర్లో మన రూమ్లోనే పెట్టుకోవడం ఎంతవరకు మేలు అని కూడా ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఎండలో కూడా పుచ్చకాయ చల్లగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాలనే లేదు, ఎండలో పెట్టుకుని మీరు దాన్ని కోసుకు తిన్నా కూడా న్యాచురల్గానే పుచ్చకాయ అనేది మనకు చాలా చల్లగానే ఉంటుంది. అండ్ కోసిన పుచ్చకాయను త్వరగా తినేయడం మంచిది. సో కోసిన వెంటనే తినేస్తే ఆ ఫ్లేవర్ కానీ కొంచెం ఆ చల్లదనం కానీ మనం ఫీల్ అవుతానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అలాగే పుచ్చకాయను ఫ్రిడ్జ్లో పెట్టకపోవడానికి కారణాలు, సో కొన్ని స్పెసిఫిక్ రీజన్స్ ఏంటో ఒకసారి చూద్దాం మనం. ఫ్రిడ్జ్లో చల్లగా ఉండడం వల్ల పుచ్చకాయలోని లైకోపీస్ యాంటీ ఆక్సిడెంట్ ఎలిమెంట్స్ క్షీణిస్తాయి. సో ఈ పర్టికులర్ ఎలిమెంట్స్ అనేవి చాలా వరకు తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మనకి. అలాగే పుచ్చకాయలోని సిట్రులిస్ అనే అమినో యాసిడ్, సిట్రులిస్ అనేది ఒక అమినో యాసిడ్ అనమాట. సో ఈ అమినో యాసిడ్ ఫ్రిడ్జ్లో పాడైపోతుంది. సో ఈ అమినో యాసిడ్ ఏదైతే ఉందో ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కంప్లీట్గా పాడైపోయే అవకాశం ఉంది. అలాగే ఫ్రిడ్జ్లో చల్లగా ఉండటం వల్ల పుచ్చకాయలో మనకి సిట్రులిస్ అనే ఒక అమినో యాసిడ్ ఉంటుంది. సో సో దీన్ని ఇక్కడ మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ యాసిడ్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఓవరాల్గా పుచ్చకాయ టేస్ట్ కూడా మనకి ఇక్కడ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో పెట్టకపోవడం మంచిది. అలాగే ఫ్రిడ్జ్లో చల్లగా ఉండటం వల్ల పుచ్చకాయ యొక్క రుచి కూడా మారిపోతుంది. సో టేస్ట్ అనేది కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. టేస్ట్ మారిపోతే ఇంక మనం తిని కూడా యూజ్ లేదు. నిపుణుల సలహా. సో సలహా ఏం చెప్తున్నారంటే పుచ్చకాయ మార్కెట్ నుండి కొనుగోలు చేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వెంటనే కట్ చేయకుండా ఉంచండి. సో తీసుకొచ్చిన వెంటనే అలా కట్ చేయడం కంటే అండ్ అలాగే ఫ్రిడ్జ్లో పెట్టడం కూడా కంటే ఒక రూమ్ టెంపరేచర్లోనే ఒక చోట పెట్టడం మంచిది. తెచ్చిన వెంటనే తినేయకుండా ఒక చోట పెట్టుకోవడం మంచిది. అలాగే కట్ చేసిన పుచ్చకాయను గది ఉష్ణోగ్రత దగ్గర ఉంచండి. ఇందాక మనం డిస్కస్ చేసినట్లే దీన్ని రూమ్ టెంపరేచర్ దగ్గర పెట్టుకోవడం చాలా మంచిది. అలాగే కోసిన పుచ్చకాయను త్వరగా తినేయండి. కట్ చేసిన పుచ్చకాయను త్వరగా తినేయడం వరకు చాలా బెటర్.
పుచ్చకాయ ఎక్కువ రోజులు నిల్వ చేయాల్సిన అవసరం ఉంటే దాన్ని గట్టిగా మూసి చల్లగా చల్లని ప్రదేశంలో పెట్టండి. ఇన్ కేస్ మీకు ఇప్పుడే తినాలని లేదు, తినాలని లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కంటే ఏదన్నా ఒక గట్టిగా దాన్ని టై చేసి రూమ్ టెంపరేచర్ వద్ద ఎక్కడన్నా పెట్టుకుని స్టోర్ చేసుకుంటూ మంచిది. సో ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కంటే ఈ పద్ధతిని ఫాలో అవడం చాలా మంచిదని చెప్పి మనకు నిపుణులు సలహా ఇస్తున్నారు.